నమస్తే అండి. సినీ నటుడు అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీసుల విచారణకు హాజరయ్యారు. మంగళవారం ఉదయం 10:30 గంటలు ఆ సమయంలో జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 60లోని తన నివాసం నుంచి బయలుదేరారు. ఒకే కారులో తన తండ్రి నిర్మాత అయినటువంటి అల్లు అరవింద్తో కలిసి చిక్కడపల్లి చేరుకున్నారు. అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి, బన్నీవాసు కూడా ఉన్నారు. సంధ్యా థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాట ఘటన అనంతరము పరిణామాలపైన పోలీసులు అల్లు అర్జున్ను ప్రశ్నిస్తున్నట్టు సమాచారం. ఏసీపీ రమేష్, ఇన్స్పెక్టర్ రాజు నాయక్ సమక్షంలో సెంట్రల్ జోన్ డీసీపీ ఆకాంక్ష యాదవ్ ఆయన్ను వివిధ అంశాలపై విచారించారు. దాదాపు 2 గంటల వరకు కూడా విచారణ జరిగింది. అయితే సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్కు పోలీసులు సోమవారం నోటీసులు ఇచ్చినటువంటి విషయము తెలిసినటువంటిదే. మంగళవారం ఉదయం 11 గంటలకు పిఎస్లో విచారణకు రావాల్సిందిగా అందులో పేర్కొన్నారు. దీంతో అల్లు అర్జున్ విచారణకు హాజరయ్యారు. అంతకుముందు పోలీసుల నోటీసులపైన తన లీగల్ టీంతో అల్లు అర్జున్ చర్చించారు. తొక్కిసలాట ఘటనపై పోలీసులు ఇటీవల 10 నిమిషాల వీడియోను విడుదల చేశారు. దాని ఆధారంగా అల్లు అర్జున్ను ప్రశ్నించే అవకాశం ఉంది. దీంతో పాటు ఆయన నిర్వహించినటువంటి ప్రెస్ మీట్ పైన విచారించే వీలుంది. మరోవైపు చిక్కడపల్లి పిఎస్ వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పిఎస్ నుంచి 200 మీటర్ల పరిధిలో పోలీసులు ఆంక్షలు విధించారు. వాహనాలు రాకపోకలను నిలిపివేశారు. ఈ నెల 4న రాత్రి సంధ్యా థియేటర్లో పుష్ప 2 ప్రీమియర్ షో చూసేందుకు అల్లు అర్జున్ వచ్చిన సమయంలో జరిగినటువంటి తొక్కిసలాటలో రేవతి అనేటటువంటి మహిళ మరణించింది. ఆమె కుమారుడు శ్రీతేజ్ గాయపడి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. పోలీసులు అనుమతి నిరాకరించిన ర్యాలీ నిర్వహించి ఒకరి మృతికి కారణమయ్యాడనే అభియోగంతో చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేసి అల్లు అర్జున్ను అరెస్ట్ చేసినటువంటి సంగతి తెలిసినటువంటి విషయమే. ఆయనకు హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో చంచల్గూడ జైలు నుంచి విడుదలయ్యారు. అనంతరము చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో పోలీసులు ఆయనను విచారిస్తున్నారు. నమస్తే.